తర్వాత తెల్లారి పంట
లైన్ పాకే
తెల్లారైతే నిమ్మల మంటలు.
వాళ్ళ భార్య.
రఘురామచంద్రవేణి
కానీ ముసలోడు అయితే
పేరు పెట్టుకున్నారే అమ్మా. కన్న తల్లి చూడు పేరు పెట్టుకున్నాక 22వ రోజు కడుతున్నదమ్మా. ఇంటికాడ మేడల్ల భరత ఉన్నాడు, అల్లుడు బిడ్డ ఉన్నదే అమ్మా. లంకత్త మేడల్లనే అమ్మా అమ్మలారా, కొడుకును పక్కల ఎత్తుకొని పండుకుంటుంది తల్లి. నిదురమ్మ నిదురమ్మ కదిలే వేగము రావమ్మ, నిదురమ్మ కదిలే వేగము రావమ్మ, నిదురమ్మ. పుట్టాలు దళాలెల్లరా కొడతా ఉన్నారా, కొడుకులు దళాలెల్లరా కొడతా ఉన్నారా. నిదురమ్మ తల్లి వండుకుంటది లంకంతా మేడల్లా అమ్మమ్మ, లంకంత మేడల్లా ఆ తల్లి వండుకున్నాడు. మేడల్లా ఆ తల్లి పండుకున్నాడు నావా. ఆదినారాయణుడా నారాయణ, ఆదినారాయణుడా నారాయణ, లంకంత మేడల్లో మేడల్లో తల్లి వండుకున్నదమ్మా ఓ దేవుడా. ఆదినారాయణుడా నారాయణ, పండుకున్న కాడ తల్లి ఆ తల్లికి
పండుకున్న కాడ తల్లి ఆ తల్లికి
మోకాలు మీదికెళ్ళి అవ్వలారా,
మోకాలు మీదికెళ్ళి
ఒరెక్క మీదికెళ్ళి ఆ తల్లికి
ఒక రెక్క మీదికెళ్ళి ఆ తల్లికి
జాగ్రత్త రోగం అన్నా రావచ్చనా,
వల్ల రావచ్చనా,
జాగ్రత్త రోగం వల్ల రావచ్చనా,
రావచ్చనా,
7000 ఏమోలు ఆ తల్లికు
7000
కళ్ళల్లాగల వెలగావచ్చేనా, రమ్మంట జీవినైనా జీవినైనా
రమణ జీవైనా జీవైనా
పట్టి ముందవట్టే యమ దూతలు యమలాట కళ్ళ దూతే కళ్ళ దూతే కళ్ళ తల్లు వాడే తల్లికి గుండెలకు బెల్లవానే ఓ దేవుడు యమలా కళ్ళ మీద ఒరిగినా, యమలా కళ్ళ మీద ఒరిగినాది నా జీవి గుంజకుంది యమలారా, నా కొడుకు చిన్నోడు యమలారు కొద్దిగా వల్లారా బాయనా నువ్వెంత వాయలేదు యమలారు లంక గోళాలు బట్టి నా కొడుకు
లక్క గోళాలు బట్టి నా కొడుకు
దంతంగా చూడబోతి నా నాయన
నందంగా చూడబోతే నారాయణ
బంధాలు బట్టి నా కొడుక
వందాలు బట్టి నా కొడుక
ఆడంగా చూడబోతి నా కొడుకు
చూడబోతే నా కొడుకు
నా బాణ వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
నువ్వెట్లా బతుకుతావురా నా కొడుకా.
నా కొడుకు.
అందుకే అంటారు నాయన, అవ్వగుళ్ళన్ని రోజుల పువ్వల్లరు పాలు ఉన్న రోజుల పాశము రా కొడుకు. అయ్యా నారాయణుడా నారాయణ, నా జీవి గుంజకుంది ఎవలారా, తనలేని పిల్లలంటే పిల్లలంటే
పిల్లలంటే పిల్లలంటే
తలపోత పెద్దయ్యా ఎవలారా,
పెద్దయ్యా ఎవరు
పొద్దుగేడు తల్ల కొడుకు నా కొడుకు
పొద్దుగేడు తల్ల కొడుకు నా కొడుకు
తన భయమ్మ వల్ల గురుసేటి
వల్ల గుడిచేరు
లేదు లేదు బిడ్డ, నీకు భూమి మీద నూకలు బాకి లేవు, నీ ప్రసాదం ఒడిసింది అది ఏదుకో నీ అవ్వయ్య రాదురా, తలుసుకో నీ తాత పెద్దలన్నప్పుడు నాయన యువదూతలారా నాకు 3 గడులు సెలవిస్తే నా కొడుకును తీసి నా భర్త చేతిలో పెట్టి యమలోక వార్తను అన్నదే అమ్మా.
నారాయణ
సరే పర్వాలేదని యమదూతలు అగో పాలపీఠ అవతారం ఇది కట్టె గోడ మీద ఊకున్న నాడు అంత దూరాన తిరిగి తిరిగిన పైన సొక్కు నిద్ర పోతాండు భరతుని కళ్ళ చూసిందే అమ్మో. అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ.
ఓ బిడ్డ అరుణవ్వా.
మరి ఆ కన్న తల్లి కనుకనేవి ఒక్కసారి ఓ బిడ్డ అరణవా నీకెవ్వంట కేక పెట్టింది అమ్మా. మరి వంటశాలలోనే ఉన్నది ఆ బిడ్డ అరుణాదేవి. మా తల్లి కనుక నేను ఎందుకో కేకలు ఎత్తాను అని దాదా తల్లి వేటకచ్చనే అవ్వా. మరి తల్లి వేటికచ్చి చూసే వరకల్లా తల్లి కనుకనేవి ఎల్లిగంటలు పడ్డ ఎర్రెర్రి చూపులు చూస్తాంది. పన్నకాన్నే పక్కన జరుగుతుంది. ఆ పన్నకాన్నే పక్కన జరుగుకుంటా ఎర్రెర్రి చూపులు చూస్తాంది అవ్వా. ఓ తల్లి సుందరదేవి నీకేమనిపిస్తుంది అవ్వా? వల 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 ఏడతాను. చచ్చిపోయిన నీ తల్లి యాదికి వచ్చిందా, నీ తండ్రి యాదికి వచ్చినా, నీకు ఏం బాధ కలిగింది అవ్వా?
నారాయణ నారాయణ.
అమ్మా నీకేం బాధ కలిగింది తల్లి? ఎందుకంటే ఏడతానే
అమ్మా.
అమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ,
హే రామ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
రామ రాఘవ రామ రామ
హే రామ రామ రామ
నీదెంత జ్ఞానంబు బిడ్డో,
హే రామ రామ రామ
నీదెంత జ్ఞానంబు బిడ్డ,
బిడ్డ
హే రామ రామ రామ
7000 ఏములు నాకు
హే రామ రామ రామ
నాకు కళ్ళల్ల కల వెలగబట్టే
అయ్యో రామ రామ రామ
క్షణమైతే నాది ప్రాణము,
హే రామ రామ రామ
ప్రాణం వెళ్ళిపోతుందమ్మా.
అమ్మా అమ్మా
ఏడెళ్ళ సెల్ల ఉన్నది,
రామ రామ రామ
తమ్ముడు చిన్నోడు బిడ్డో,
రామ రామ రామ
సాదుకుంటే పుణ్యమమ్మా,
పుణ్యమమ్మా
రామ రామ రామ
చంపుకుంటే పాపమమ్మా.
రామ రామ రామ
క్షణమైతే నాది ప్రాణము,
రామ రామ రామ
ప్రాణం వెళ్ళిపోతుందమ్మా.
వెళ్ళిపోతుందమ్మా.
రామ రామ రామ
బుద్ధి జ్ఞానం రాకపాయే,
రామ రామ రామ
భూమంటూ వాయలేదమ్మా.
రామ రామ రామ
అవ్వాలి నా కొడుకు బిడ్డో,
రామ రామ రామ
నన్ను విలువ పాయనమ్మో.
రామ రామ రామ
క్షణమైతే నాది ప్రాణము,
రామ రామ రామ
నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా. మొక్కంగా మొక్కంగా కొడుకు మొక్కుడు గోడుల కొడక వల్ల ఉడితివి బిడ్డో పుట్టి ఏమి లాభమురా.
మరి కన్న తల్లి కనుకనేవి ఓ బిడ్డ అరుణవ్వా, నా ప్రాణం పోతాందమ్మా. 7 ఏళ్ళ మీ చెల్లె కరుణాదేవి ఉన్నది, 21 రోజు వెళ్ళినా మీ తమ్ముడు ఉన్నాడే అవ్వ అన్నదే అవ్వా. అయ్యో గవ్వరావే అరుణదేవినివా, అయ్యో గవ్వరావే సుందరవనివా, అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే అవ్వా, అవ్వా తమ్ముడు చిన్నవాడే అవ్వా, అవ్వా పాలే వాలిస్తారనా అవ్వా, అవ్వా తాను ఎవరు పోతారనా అవ్వా. ఓ అవ్వ తల్లి సుందరిదేవి, నాకు కొడుకులు కావాలని కోట్ల ధనము కొల్ల పెట్టుకున్నావు, లక్షల ధనం రాయ పెట్టుకొని తీరమ్మ తీర్థాలు తిరిగి కొడుకులు కనుక్కున్నవే అవ్వా. అవ్వా కొడుకును గాని కాదే అవ్వా, అవ్వా నువ్వేమి సంబరపడ్డావా అవ్వా, కానీ ఏమి లాభమేనా అవ్వా. ఓ అవ్వ తల్లి సుందరిదేవి, ఈ తమ్ముడు పుట్టకున్నా నీ ప్రాణం పోకపోవునోనే అవ్వా, తమ్ముడు పుట్టినాక నీ ప్రాణం పోతుందానే అవ్వా.
ఎవరికి చేస్తారు గర్వలేవు అమ్మమ్మ
అవ్వా.
అంత దూరాన ఉన్నా తన భర్తల కళ్ళ చూసింది నాదా సుందర సేవరాజని ఎలుగెత్తి గీక వేచనే అమ్మో.
ఆ సిరుమంచి అరుగుల మీద ఉన్నాడు రాజు సుందరసేన మహారాజు. ఒకసారి నా భార్యకి ఏమైందని గిజగిజ భార్య దగ్గరికి వచ్చే వరకు భార్యను చూడబోతే ఎర్రెర్రి చూపులు చూస్తాంది, ఎలిగల్ల పడతానే, పండుకున్న కాడ పక్కలు చదురుతాంది. 22 రోజుల రక్తం ముద్దా కొడుకు ఆనాడు సుందర ఆనాడు చూడవమ్మా, నీకు ఏ బాధ కలిగింది బామా? ఓ బామా, ఏ కష్టం వచ్చింది బామా? ఓ బామా,
వచ్చింది బామా
ఇక నీలోని బాధనే బామా, ఓ బామా.
బామా.
రాజు చూడు సుందర రాజు గిదగిద భార్య దగ్గరికి వచ్చిండు బామో. ఈ కొడుకులు లేనాడు కొడుకు లేదన్న దుఃఖం అయింది బాబా. చక్కని కొడుకు కలిగిండు బాబా. ఇవాళ కొడుకు కలిగినాక నీకేమైంది? నీలోని బాధ ఏందో నాతోని చెప్పు అంటాడమ్మా.
రామ రాఘవ రామ రామ. ఒక్కొక్క మాటలు అంటేనే నా గుండెలు ఊరిపాయనా నాదరావ ప్రాణనాదా 7000 ఏములు నాదా కళ్ళ కనవెలగబట్టే చిన్నమైతే నాది ప్రాణము నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా. మన కొడుకు చిన్నోడు నాదా చేతుల్లో పెడుతున్నా నాదో చదువుకుంటే పుణ్యమయ్యా, పంపుకుంటే పాపమయ్యా. మన బాబురాల జంట నాదా పాచిపోయే కాలం అంటే చిలకలాంటి జంట నాదా. ఓ నాదా,
బామా,
అంత పాపము దేవుడు నీకు నాకు రుణ బంధం తీరుతుంది నాదా. అందుకే అంటారు, చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళ అమ్మగారు తవ్వ మరిచిపోతాడు, కొన్నోడు మంచోడైతే కన్నోళ్ళ మరిపిస్తారు నాదా. చేసుకున్న భర్త లంగో దొంగో తాగుపోతాడో తిరిగి పోతాడో, ఏగిలైతే కొట్టినోడైనా తిట్టినోడైనా ఏగిలెత్తగాడయ్యా. అమ్మగారితో చూసు నన్ను ఒక్కనాడు కొట్టలేదే, ఒక్కనాడు తిట్టలేదో, నీ కళ్ళు మొక్కుద నాదా. ఓ నాదా, భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖం అన్నారు నాదా, భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖము నాదా.
అరే బామా,
భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోని బాధలు ఎక్కువ నాదా. నీకు ఎన్ని బాధలు వచ్చినానే కొడుకును కొట్టబోకయ్యా, కొడుకుని తిట్టబోకు నాదా.
నిన్ను పిల్లల కోడిని వేసి పోతన్నా నాదా, నిన్ను ఒంటరి కోతిని వేసి పోతన్నా, గాలికి తెగిన పతంగి చేసిపోతాను నాదా.
అయ్యయ్యో
నా తల మీది బరువు నీ తల పైన పెట్టిపోతన్నా నాదా. ఈ కొడుకును తీసి ఏడేళ్ళ బిడ్డను తీసి నీ చేతిలో పెడుతున్నా. నేను ఒక మాట చెప్పుతల్లనే నాదో, ఈ రోగాలు నా పానమయ్యా,
బామా
రామ రామ రామ
పానం వెళ్ళిపోతా నాదా.
రామ రామ రామ
నువ్వు ఒక మాట చెప్పుతున్నా, మారులక వాడ ఓకే,
రామ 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 రామ
మారులక వాడకు నాదు, మధ్యబొట్టు పెట్టుకోకు, అప్పటికుప్పటికి అంటారు నాదా. మా వీళ్ళు ఊతున్నాడు, మా వీళ్ళు కాస్తున్నాడు, మరువాన వచ్చిందని మాట లేకు, ఈదురు ముస్తున్నాడు, ఈదురు కాస్తున్నాడు, ఇల్లు ఇరుకమైనాడు ఈయన చూడు నాదా. చచ్చిపోయిన భార్య లేదు చూసేస్తా అన్నాని నువ్వు మారలేక వాడితేనే
రామ రామ రామ
మరమన్న తల్లి తెస్తే నాదా. చచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అన్నరే.
బామా సావన్న మాటలు బామా నీ నోటి గట్ల వచ్చేనో, ఇక నీ ప్రాణం వెళ్ళిపోతేనే
రామ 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 రామ
ఇక అవ్వలేని పిల్లలంటే
రామ రామ
ఓ బామా సుందరదేవి, మన కొడుకు రక్తశీల వారాలు 22 రక్తం ముద్దనే, 22 రోజుల రక్తం ముద్ద మన కొడుకు ఎవరు పాలిస్తారు బామో, మన కొడుకు మాటకి ఎవరు సమర పెడతారు బామా. నేను మగబాయి కాని బామో, మొగోడు ఏడుంటే కాన్నే కడుపు నిండితే ఏడ కాలు దాపుతాడు. అదే నవమాసాలు మోసిన కన్న తల్లి భూమి మీద ఉంటే బామో, ఏ తల్లన్న బుక్కెడు పువ్వ సొమ్ములోన వేస్తే ఆ బుక్కెడు పువ్వన్న వాటి కాడ పెట్టుకొని పోతే ఇంటి కాడున్న పిల్లలు అది కత్తరు బామా. ఈ బుక్కెడు పువ్వ నేను తింటే నా దరిద్రం మాత్తది గాని ఇంటి కాడున్న నా పిల్లలకి ఎంత ఆకలి అవుతుందో అని ఆ బుక్కెడు పువ్వ తెచ్చి పిల్లలకు పెట్టుకొని సాదుకున్న కన్న తల్లివే అమ్మా. బామా నీ ప్రాణం వెళ్ళిపోతేనే
రామ రామ
ఇక అవ్వలేని కొడుకు బామా, ఇక అవ్వలేని బిడ్డ బామా.
రామ రామ రామ
ఓ బామా సుందరదేవి, నేను మగబాయి కాని బామా, ఆడోళ్ళ చేతుల అర్థం దక్కదన్నారు బామో, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరన్నరే బామా.
అరే
నాదా అప్పటికుప్పటికి అంటారు వాడోళ్ళ చేతులు అర్థమై మొగలు పిల్లలు బతుకరళ్ళు నాదా. కొడుకుని తీసింది, బిడ్డ చేతులు పెట్టింది. అల్లుడా క్షత్రియ రాజరమ్మన్నది.
ఆది నారాయణుడా నారాయణు,
నారాయణ నారాయణ
ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
అల్లుడా క్షత్రియ మహారాజా,
అల్లుడా మహారాజా
ఏడేళ్ళ నా బిడ్డ బయలు వల్లది,
ఏడేళ్ళ బిడ్డ బయలువన్నది
బిడ్డను తీసింది ఎవలారు,
బిడ్డను చేసింది ఎవరు?
అల్లుని కాళ్ళ మీద వేసినారా,
అల్లుని కళ్ళ మీద వేసినారా?
అల్లుని కాళ్ళ మీద వేసినది,
అల్లుని కళ్ళ మీద వేసినారు.
అవ్వలేని నా బిడ్డ బయల వన్నదో,
అవలేని నా బిడ్డ బయలువన్నదా?
అవ్వలేని నా కొడుకు నా అల్లుడా,
అవలేని నా కొడుకు నాలుడా,
కన్న కొడుకుని తీసి కన్న తల్లి
కన్న కొడుకును తెచ్చి కన్న తల్లి
అల్లుడి చేతిలోన పెట్టబోతుంది,
అల్లుని చేతిలోనే పెట్టబోతుంది.
చేతులు పెడితే ఎల్లకాలం ప్రేమ ఉంటుందో ఉండదో అనుకున్నది తల్లి ప్రేమ. కన్న కొడుకుని తీసి అవ్వలారా,
కన్న కొడుకుని తెచ్చి ఎవరారా?
అల్లుని కాళ్ళ మీద వేసిరాదు,
అల్లుని కళ్ళ మీద వేసినారు.
అల్లుని కాళ్ళ మీద వేసింది.
అల్లుని కళ్ళ మీద వేసినారా?
అల్లుడా క్షత్రియ మహారాజా,
అల్లుడా శ్రీప్రియ మహారాజా
సాదుకుంటే నీ పుణ్యం అన్నాడు,
చదువుకుంటేనే పుణ్యం అన్నారు,
చంపుకుంటే నీ బాబా అన్నది.
చంపుకుంటేనే బాబా అన్నారు.
బామ్మర్ది కాదు నాయనా, నీ కడుపున పుట్టిన కొడుకు చూసుకో, ఏ గారిడి పడి వేసిన తోడబెట్టిన తోడోడ కాదుకో, నా కరవ తక్కువ నా కొడుకును, నా కరవ తక్కువ నా కొడుకును,
అమ్మా
నాకు నా కొడుకు
కన్న కొడుకును తీసి నా అల్లుడా,
కన్న కొడుకుని తెచ్చి నాలుడా
నీ కాళ్ళ మీద వేసినాడు, మా కరువ తక్కువయి అయ్యా నా కొడుకును తీసి గుండెల్లో కూర బుద్ధిగా వల్ల రాబాయిరో
అమ్మా
బుద్ధిగణము వల్ల రామాయ
కొడుక రక్తశీల మహారాజా,
కొడుకా రక్తశీల మహారాజా
చిన్ననాడు కాలం మీద నిందేసిన రోగాన నా పానం వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
ఎంతమంది కాళ్ళ మొక్కుడు నా కొడుకు,
ఎంతమంది కాళ్ళు ఉంటే నా కొడుకు
భూమి మీద బత్తవారా నానాయనా,
భూమి మీద నారాయణ
కట్టము చూడరాను నా కొడుకు,
నీ కష్టములు నా కొడుకు
సుఖము చూడరాను నానాయనా,
సుఖములు నారాయణ
నాదన ప్రాణనాదా ఓ నాదో, నీకు నాకు రుణ బంధం తీరుతందే, బాకీ తీరబట్టే ఓ నాదా,
మాకే తీరవటే ఓనాలా
నా చేతి అన్నమైనా నీకైనా
నా చేతి అన్నమైనా నీకైనా
నీకు బాకీ లేదు ఓ నాదో,
నీకు బాకీ లేదో ఓనాలు.
పిల్లల ముఖమైన బిర్రుగా చూసే
పిల్లల ముఖమైన బిర్రుగా
విల్ల విల్ల ప్రాణం వల్ల విడిచినాదా.
విలా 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 విలగొట్టుకోని భార్య భర్తల ప్రాణమైంది కాదురా. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ భార్య భర్తల మాట ఆగిపోయినప్పుడే ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ అరుణావతి, ఆ బిడ్డ కరుణావతి అవ్వయ్య రాజుల మీద వాడి కలకల కన్నీరు తీస్తున్నారమ్మా. అల్లుడు క్షత్రియమహారాజు కళ్ళ చూసిండే. రమ్మంటే పదమన్నట్టు భార్య భర్తలు ఒకసారి ప్రథమ పదికి ఏరుకున్నప్పుడే మమ్మల్ని రక్తశీల మహారాజును ఎత్తుకొని సాది కద్దుకున్నప్పుడు గలాంటి గలాంటి కులాన 32 జాతుల మందికి తెలిసినప్పుడైనా చక్కనోడు చదువురవంతుడు రాజు సుందరశీల మహారాజు ఆ తల్లి సుందరదేవి వాళ్ళ ప్రాణం ఎందుకు పోతుందయ్యా అని ఊళ్ళో ఉన్న కులాన్ని 32 జాతుల మంది వచ్చినప్పుడు అందుకే అంటారమ్మ, మంచోడు చచ్చిపోతే ఎంత దూరాన ఉన్నా ఎంత పనున్నా ఆఖరి సూపన్న చూసిపోతారాట. అదే లంగో దొంగో తిరిగిపోతూ తాగుపోతే చచ్చిపోతే వాడు నాడు ఎవరిని ఓడిసిండు రావాని సావు నిరసావు అని అంటారే. గలాంటి గలాంటి తెలిసిన పెద్దలు అన్నారు. అయ్యా క్షత్రియ మహారాజా అంటిన కుండ ఉంటే అనుపోతుంది, ఏ పోతే వాచిపోతుంది, నాన్న పొడిచిన పొద్దు ఏనాడికి ఊకక మానది. ఏ రోజు చనిపోయిన పీనుగలను ఆ రోజు దానం చేసుకుంటే సచ్చిన వాళ్ళ జీవులు స్వర్గం అందుతాయి అన్నారమ్మ. అన్నప్పుడు ఆ పిల్లగాడు రక్తశీల మహారాజును ఎత్తుకొని జీదారి పుల్ల చేత పట్టుకొని ఆనాడు క్షత్రియ మహారాజు కనుక దేవతల కాలం నాడు ఒలికిళ్ళ గడ్డన్నారా, మానవుల నాడు కాల్నాల గడ్డన్నారమ్మ. అయ్యా కులాన జామవంతులారా, ఈ చోట కనుకనే మా అత్త మామకు కాట్న మీరు అని బామ్మర్దిని ఎత్తుకొని ఆ భవనాలకు వచ్చే వరకు భార్య భర్తలు ముండ సావుదాల ముత్తైదు సావుదచ్చిరని ఎత్తైన కుర్చీని కూర్చుని పెట్టి తడివిడి తానం పోసి నూతన వస్త్రములు అనగా కొత్త బట్టలు ధరించిరమ్మ. శ్రీ మత్స్యమనగా చోడు పేడలు తయారు చేసి కుమ్మరింటి పోయి కొత్త బాండవ తీసుకొచ్చి మొత్తం అంతా అగ్గి బాండవలు వేసి ఆ పిల్లగాడు బామ్మర్దిని రక్తశీల మహారాజుని ఎత్తుకొని కనుకనేమి అత్త మామని కనుకనేమి ఆనాడు ధర్మంగా దానం చేస్తానన్నాడు అమ్మ. పువ్వుల్లా పెట్టుకొని పువ్వుల్లా పెట్టుకొని దానివల్ల ఎతడా అమ్మా పువ్వుల్లా పెట్టుకొని. అందుకే నరమ కనుకనే ఇల్లు వెళ్ళిపోతాను, ఇల్లు తినబోతుంది, కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. రాను రాను కనుక ఏమి పచ్చని చెట్టు చూసి దించులు దింపుడు గలం చేస్తాను అన్ననాడు. బుద్ధిగానం వచ్చిన ఇద్దరు బిడ్డలు చెవుల నోరు పెట్టి అమ్మ నాన్నని పిలుచుకున్న నాడు బామ్మర్ది చూడు రక్తశీల మహారాజును అత్త ఏదో ఇది ఎత్తే, మామ ఏదో ఇది ఎత్తే, తల్లి చచ్చిపోయిన గుర్తు ఆ కొడుకు ఏమెరక పాల కొరకు ఆ కొడుకు సాతి ఉనుకులు ఆడబట్టేనమ్మా.
ఆ పెద్దక్క చూడు మగుడమతి, తమ్ముడా నీకు తల్లి పాల మన అవ్వ పాలు నీకు బాకి లేవు రాని ఒకసారి ఎడమ చేత పట్టుకొని చెప్పగిలినప్పుడే ఆ తమ్మిను కన్నీరు అవ్వయ్య ఎద మీద పడ్డనాడు. సచ్చిన వాళ్ళ జీవులు సరిగా అందుతున్నాయి అమ్మా. గోవింద గోవిందని తోడు పేడలు లేపుకొని రాను రాను ఒలిగిళ్ళ గడ్డ కచ్చినాడు. భార్య భర్తలు కనుక దేవి తోడు కారణాలలో పెట్టినాడు. ఆ పిల్లగాడు చూడు క్షత్రియ మహారాజు బాట రెండు నీళ్లు తీసుకొని రాను రాను కాటాల బయటికి చేరుకున్నాడమ్మా. ఆ కాట్నాల బయటికి వచ్చి 5 వలం పురుషులు 20 చేత అగ్గంటి పెడితే కొండ పొడుగు బరాబర కాట్నాలు మండుతున్నాయమ్మా.
బరబర బరబర బర కాట్నాలు మండుతంటే ఏడేళ్ళ బిడ్డ తమ్ముణ్ణి బావగా తుకోని గిదగిద ఉరికత్తి బావా దగ్గర ఉరికత్తేనే అవో బావా క్షత్రియ రాజా, నువ్వు సాదుకుంటానంటేనే ఇంటికి వస్తావు, లేకపోతే ఇయ తల్లితోటి పాటుగా ఓ బావో, తల్లితోటి పాటుగానే ఓ బావా, తల్లితోటి పాటుగా ఓ బావా, తల్లి కాటములేమో తమ్మునేస్తా, తల్లి కాటమున నా ప్రాణం తీసుకుంటేనే బావా. ఇయ్య బావా కాళ్ళ.